ఇంట్లో ఫిష్ ఆక్వేరియం పెట్టుకోవచ్చా? ఇది చాలామందికి సందేహం ఉంటుంది. భూమి మీద అనేక కోట్ల లక్షల జీవరాశులు ఏవి ఎక్కడ ఉండాలో భగవంతుడు ముందే నిర్ణయం చేశాడు. మట్టి మీద నడిచే జీవులు, నీళ్లల్లో నడిచే జీవులు, గాలిలో ఎగిరే జీవులు, చెట్లు చేమల్ని పట్టుకొని జీవించే జీవులు, ఇలా అనేక రకాలుగా విభజించాడు భగవంతుడు. అవునా? మరి ఫిష్ ఎక్కడ ఉండాలి? చేప అనేది నీళ్ళల్లో ఉండాలి, నదుల్లో ఉండాలి, సముద్రాల్లో ఉండాలి, చిన్న చిన్న నీటి కుంటల్లో ఉండాలి. ఒక గాజు బాక్స్ని తీసుకొచ్చి దానిలో నీళ్ళని పోసి దానిలో మనం ఆహారం పెడితే అవి తీసుకుంటే అక్వేరియం, అది పిల్లలకి ఆనందాన్ని కలిగిస్తుంది. ఫిష్ అక్వేరియం ఏంటిదండి? చేపలు ఏం తినాలి? అవి నదుల్లో, కుంటల్లో, చెట్ల కింద ఉన్న పాచి పడుతాయి చెట్లకి, అవి తింటూ మనం ఎవరమైనా గింజల్ని ఆహారాన్ని వేస్తే పైకి వచ్చి తీసుకొని వెళ్ళిపోతాయి. అలా ఆహారాన్ని అవి స్వీకరించాలి. ఈ దేని స్వభావం భగవంతుడు పెట్టాడో వాటి సొంత స్వభావంతో జీవించనివ్వండి. జంతు ప్రేమ, పక్షుల ప్రేమ అందరికీ ఉంటుంది. ఒక తెచ్చి పెంచుకునే వాళ్ళకి కాదు కదా, వాటి స్వ ప్రవృత్తి అనేది ఉంటుంది కదా, వాటికే అలవాటు పడాలి. ఫిష్ అక్వేరియం ఏ మాత్రం పగిలిపోయినా ఇల్లంత గందరగోళం, అవన్నీ పిల్లలకి కుచ్చుకుంటాయి. పిల్లలు చాలా ఆనందపడతారు, పడరని చెప్పట్లేదు. కాకపోతే ఎక్కడ ఆనందానికి హద్దు కూడా ఉంటుంది, జాగ్రత్తలు కూడా వహించాలి. కాబట్టి నా దృష్టిలో ఫిష్ అక్వేరియం ఇంట్లో ఉండటం మంచిది కాదు అని చెప్తాను. ఎందుకంటే దానికి ఉన్న ఆ స్వభావాన్ని దాన్ని వదిలేయాలన్నమాట.